ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. చూస్తున్నారు కదండి, మన అన్నోళ్ళు అయితే ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం అనమాట వచ్చింది. ఆల్రెడీ అక్కడ నుంచి అంతకుముందు సారా లోకల్ తీసుకెళ్లారండి. పిల్లలు బాగున్నాయి అన్న తర్వాత మళ్ళీ వచ్చారనమాట. చూస్తున్నారు కండి ఎంత క్వాలిటీగా ఉన్నాయి పిల్లలు అయితే. అంటే ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనండి. అంటే ఫార్మింగ్ కొత్తగా చేస్తున్న వాళ్ళకే కానీ, ఆల్రెడీ పాతగా చేస్తున్న వాళ్ళకే కానీ చాలామంది డౌట్ పడుతున్నారండి. కొత్త వాళ్ళకి పిల్లలు మీరు ఎలాంటివి ఇస్తారోనండి, అంటే మాకు మంచిగా ఇస్తారా ఇవ్వరా, అలాగే మాకు తెలియదు కదండి అని చెప్పని అంటున్నారండి. ఎవరికైనా సరే అండి, చూస్తున్నారు కదా మన ప్రతి ఒక్క వీడియో కూడా మీరు చెక్ చేసుకోండి అండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను మన దగ్గర కస్టమర్ ఉన్నా లేకపోయినా సరే కంపల్సరీ పిల్లలైతే ఎంత క్వాలిటీగా పిల్లలైతే పంపిస్తున్నాను. అలాగే మన ఫామ్ దగ్గరికి వచ్చిన వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఒకటేనండి, మీరు పిల్లల క్వాలిటీ చూసుకుని, అలాగే మీరు ఫీడ్ ఎలా తింటున్నాయో చూసుకుని, అలాగే మీరు కౌంట్ వేసేటప్పుడు కూడా చాలా వరకు మీరు దగ్గరుండి కౌంట్ లెక్క పెట్టుకోవడం కానీ, అంటే మీ ముందే లెక్క పెడతామండి. అది కూడా మీరు చూస్తున్నారు ప్రతి వీడియోలో కూడా. క్వాలిటీ విషయంలో మాత్రం మనం పక్కా ఉంటామండి. అలాగే నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, మీరు కావాలనుకున్న వాళ్ళు మన దగ్గర మన దగ్గర వంద పిల్లలైనా నేను ఇస్తానండి అనే చెప్తున్నానండి. సార్ మన అన్నోళ్ళు వచ్చేసరికి అయితే అంటే ఆటో డ్రైవ్ ఆటో తోలుతారనమాట. అలాగే చాలా వరకు చాలా మంది పార్ట్ టైం ఏదన్నా చేసుకుంటే బాగుండు అని ఆలోచన చేస్తున్నారండి. అలాగే మన దగ్గర తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారండి. మీరు ఎవరన్నా పార్ట్ టైం చేసుకోవాలనుకుంటున్నామండి, తక్కువగా అయినా సరే మేము చేయాలి, స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నా నెంబర్ ఉంటుంది పైన, కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు తక్కువగా తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మా ఫామ్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవడం మంచిదండి. ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. అలాగే ట్రాన్స్పోర్ట్ మేము అంత చెప్తుంటే మీరు అనేది కూడా చాలా వరకు చాలా మంది అంతా సార్ అని అడుగుతున్నారండి. ఎందుకంటే మీకోసం పర్సనల్గా ఒక మనిషిని పంపించాలండి. అలాగే ఆటో ఇవన్నీ కూడా, ఎందుకంటే ఇవన్నీ వదిలేసి మేము అనేది వెళ్ళలేం కదా, అందుకని చెప్పని మీరు అదొకటి అర్థం చేసుకోండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ మేము ఎక్కువ చెప్తున్నామని చెప్పని మీరు ఫీల్ అవుతున్నారండి. అలా ఏం ఉండదండి. ఎందుకంటే మీరు వచ్చి తీసుకెళ్తే జస్ట్ చేప పిల్లల కాస్ట్ ఒకటే మీ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, లోడింగ్ విషయంలో కానీ పంపించే విషయంలో కానీ ప్రతి ఒక్క వీడియోలో మీకు చూపించడం జరుగుతుందండి. మేమైతే మా దగ్గరికి వచ్చిన కస్టమర్ని చాలా రెస్పెక్ట్గానే చూస్తామండి. ఎందుకనంటే మీరు మమ్మల్ని నమ్మి వస్తున్నారు కాబట్టే మేము అనేది అయితే మంచిగా బిజినెస్ చేయగలుగుతున్నామండి. అలాగే అన్నోళ్ళు తీసుకెళ్ళిన తర్వాత చూడండి వాళ్ళ ఫీడ్బ్యాక్ అనమాట. వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత మంచిగా పోసుకుని వాళ్ళ ఫామ్లో పోసుకునేటప్పుడు కూడా మనకి వీడియో పెట్టారనమాట. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా చాలా thanks అండి.